షిన్వా ప్యాంటాక్ కొట్టిన మిరప చేనులు రిజల్ట్ అయితే మీకు చూపించడం జరుగుతూ ఉంది. సో హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మనం గత వారం రోజుల కిందట అయితే ఈ షిన్వాను అదేవిధంగా మనకు అందులో కాంబినేషన్గా గ్రోమోర్ ఫ్యాంటా కలిపి అయితే స్ప్రే చేయడం జరిగిందనేసి మీకు ఆ వీడియో రూపంలో అయితే చెప్పడం జరిగింది. సో మనకు ఏదైతే ఉందో 7 నుండి 8 రోజుల తర్వాత మనకు మంచి గ్రోతింగ్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా మనకు క్రాప్ అయితే సెట్ అవుతూ ఉన్నది. సో మనకు చూసుకున్నట్లయితే మీకు పైన గ్రోతింగ్ అదేవిధంగా ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా నీట్గా అయితే మనకు రావడం జరుగుతూ ఉంది. ఇది వచ్చేసి మనకు మిరపలో వచ్చేటువంటి పై ముడత, కింది ముడత, నల్లి అండ్ ఇట్లాంటి వాటి మీద అయితే పనిచేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ గ్రోమోర్ ఫ్యాంటాక్ వచ్చేసి మనకు ఎక్కువగా సైడ్ బ్రాంచెస్, అదేవిధంగా వచ్చిన పూత ఏదైతే పిందెగా రావడానికి, అధిక పూతలు రావడానికి మనకు అధికంగా ఈ ఏదైతే కనిపిస్తూ ఉంటుందో మనకు పండు పూత కాడలు రాలకుండా ఉండడానికి అయితే మనకు చాలా అద్భుతంగా అయితే రెండు అయితే పనిచేయడం జరుగుతూ ఉంది. సో రెండు రిజల్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా మనకు 100% అయితే రిజల్ట్ అయితే కలిగి ఉన్నది. సో ఎవరైనా రైతులకు ఇట్లాంటి సమస్య ఏదైతే ఉందో పై ముడత, కింది ముడత, పురుగు ఇట్లాంటి సమస్యలు ఉన్నవారైతే మనకు మంచి క్రాప్ అయితే సెట్ అవ్వాలి అనుకున్న వారైతే ఈ మందు కాంబినేషన్ మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ కింద మనం చూసుకున్నట్లయితే క్రాప్ ఏ విధంగా అయితే సెట్ అవుతూ ఉన్నది. సో ఒక ఎకరానికి వచ్చేసి మనం ఇది స్ప్రే చేయగానే ఒక 2 నుండి 3 క్వింటాల క్రాప్ అయితే సెట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మనకు ఈ సంవత్సరంలో మీకు మంచి టాప్ అండ్ బెస్ట్ వెరైటీలు అయితే మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో మీరు ఫస్ట్ నుండి మీరు లాస్ట్ వరకు చూస్తూ ఉంటేనే మీకు మంచి విత్తనాలతో పాటు మీకు తక్కువ పెట్టుబడిలో ఎక్కువ దిగుబడులు పొందేటువంటి విధంగా మన ఛానల్ ద్వారా మీకు అందించే అవకాశం ఉన్నది. అదేవిధంగా మన ఛానల్లోనే డైలీ మార్కెట్ రిపోర్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది. బాయ్, అందరికీ ధన్యవాదాలు.